నెక్స్ట్ చూస్తే టెట్ టెన్షన్, సొంత జిల్లాల్లో కాకుండా ఇతర జిల్లాల్లో సెంటర్లు, దూర ప్రాంతాల్లో కేటాయింపు, విద్యాశాఖ తీరుపై అభ్యర్థుల సీరియస్, వంద కిలోమీటర్లు ఎలా ప్రయాణించాలంటూ ఆగ్రహం. మొన్నటి వరకు హాల్ టికెట్లు అందుబాటులోకి రాకపోవడంతో ఇబ్బందులు పడిన టెట్ అభ్యర్థులకు తాజాగా మరో టెన్షన్ పట్టుకుంది. సొంత జిల్లాలో కాకుండా ఇతర జిల్లాల్లో సెంటర్లు కేటాయించడంతో విద్యాశాఖ తీరుపై సీరియస్ అవుతున్నారు. వందల కిలోమీటర్లు ఎలా ప్రయాణించాలని ప్రశ్నిస్తున్నారు. టెట్ అభ్యర్థుల్లో కొత్త టెన్షన్ మొదలైంది. మొన్నటి వరకు వెబ్సైట్లో హాల్ టికెట్లు అందుబాటులోకి రాకపోవడంతో ఇబ్బంది పడుతున్న అభ్యర్థులు ఇప్పుడు పరీక్ష కేంద్రాల విషయంలో ఇబ్బందులు పడుతున్నారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్ష ఈ నెల ఇరవయో తేదీ నుంచి ప్రారంభమై జూన్ రెండు వరకు కొనసాగుతుంది. ఈ ఎగ్జామ్ను ఆన్లైన్ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. కాగా ఎగ్జామ్ పరీక్ష కేంద్రాలను ఇష్టారాజ్యంగా కేటాయించారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. క్యాండిడేట్స్కు తమ సొంత జిల్లాలో కాకుండా ఇతర డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ను కేటాయించడంపై పలువురు పెదవి విరుస్తున్నారు. అడ్డగోలుగా ఎగ్జామ్ సెంటర్లు కేటాయించడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొదటి ప్రాధాన్యత ప్రకారం ఇచ్ ఇచ్చుకున్న సెంటర్లకు కాకుండా చివరగా కేటాయించిన సెంటర్లను అభ్యర్థులు కేటాయించారనే విమర్శలు వస్తున్నాయి. అభ్యర్థుల్లో అసంతృప్తి. టెట్ పరీక్ష నిర్వహణ గతంలో సొంత జిల్లాలో పరీక్ష కేంద్రాలు కేటాయించేవారు. కాగా ఈసారి ఇష్టానుసారంగా ఎగ్జామ్ సెంటర్లను కేటాయించడంతో అభ్యర్థులు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడనుందని అభ్యర్థులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉదయం రెండు సెషన్లలో పరీక్షలు జరగనున్నాయి. అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచే ఎగ్జామ్ మొదలు కానుంది. అయితే అంతకంటే ఒక గంట ముందుగానే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు అభ్యర్థులను సూచించారు. ఎందుకంటే బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేసేందుకు ముందుగానే రావాలని స్పష్టం చేస్తున్నట్టు చెబుతున్నారు. ఈ లెక్కన ఇతర జిల్లాలకు వెళ్లాలంటే తెల్లవారుజామున ప్రయాణం చేస్తే కానీ చేరుకోలేని పరిస్థితి ఏర్పడిందని అభ్యర్థులు వాపోతున్నారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు అప్లికేషన్లు వచ్చినాయి. పేపర్ వన్కు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకోగా పేపర్ టూకు లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నారు. వాస్తవానికి గత నెల పదవ తేదీ వరకు అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉండగా మరో పది రోజులు అధికారులు గడువు పెంచారు. అప్పటి వరకు రెండు లక్షల పైచిలుకు అప్లికేషన్స్ రాగా అదనంగా పెంచిన గడువుతో మరో ఎనభై వేల మంది పైగా అభ్యర్థులు చేసుకున్నారు. రెండు సెషన్లలో ఎగ్జామ్ నిర్వహించనున్నారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో టెట్ ఎగ్జామ్స్ డేట్స్లో మార్పులు చేర్పులు జరిగాయి. అభ్యర్థులు వెళ్లేదెలా? అధికారులు ఇష్టారాజ్యంగా పరీక్ష కేంద్రాలను కేటాయించారు. వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి కేంద్రాలకు చేరుకునేదెలా? వరంగల్ జిల్లా అభ్యర్థులకు హైదరాబాద్, ఆదిలాబాద్ జిల్లా అభ్యర్థులకు సిద్దిపేట, ఖమ్మం జిల్లా అభ్యర్థులకు మేడ్చల్, కరీంనగర్కు చెందిన వారికి వరంగల్, మంచిర్యాల, సిరిసిల్ల అభ్యర్థులకు హైదరాబాద్ వంటి చోట్ల ఎగ్జామ్ సెంటర్లను కేటాయించారు. వాస్తవానికి వేలాది మంది అభ్యర్థులు తమ సొంత జిల్లాలో ఆప్షన్ ఇచ్చుకుంటే ఆన్లైన్ పరీక్ష పేరుతో వేరే జిల్లాలో పరీక్ష కేంద్రాలు కేటాయించడం ఏంటి? ఇప్పటికే టెట్ ఫీజు వెయ్యి రూపాయలు చేసి భారం మోపారు. ఇప్పుడు పరీక్ష కేంద్రాల కేటాయింపులోనూ ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఇది డిఈడి బీఈడి అభ్యర్థుల రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఇది.